హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. నలభై ఏళ్ళు దాటిన స్త్రీలకు ఈ రకమైన శృంగారం చాలా అవసరమని డాక్టర్లు సైతం చెబుతున్నారు. ఏ స్త్రీ అయితే తన భర్తతో ప్రేమ అభిమానాన్ని పంచుకుంటుందో అలాంటి స్త్రీలు నిజాయితీగా ఉండే శృంగారాన్ని కోరుకుంటారు. నలభై ఏళ్లలో స్త్రీలు ఎక్కువగా నాణ్యమైన శృంగారాన్ని ఇష్టపడుతుంటారు. నలభైలో ఉన్న స్త్రీల శరీరం అలసిపోయి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు, కుటుంబ బాధ్యత, బంధువులు, స్నేహితులు అంటూ ఇలా ఎన్నో కారణాల వల్ల, ఎన్నో బాధ్యతల వల్ల స్త్రీలు అలసిపోయి ఉంటారు. అలాంటప్పుడు ఆమెను దగ్గరకు తీసుకుని ప్రేమగా మాట్లాడండి. ఇలాంటి టైంలో భర్త ప్రేమ చాలా అవసరం. కొందరు మగాళ్ళు ఎలా పడితే అలా ఉంటారు. స్త్రీలను అస్సలు అర్థం చేసుకోకుండా మూర్ఖుడిలా ప్రవర్తిస్తుంటారు. స్త్రీలపై అస్సలు సున్నితత్వం చూపించకుండా చాలా రూడ్గా బిహేవ్ చేస్తుంటారు. ఇలా చేస్తే ఏ స్త్రీ కూడా భర్త దగ్గర ప్రేమను ఆశించదు. ఏ పురుషుడైతే తన భార్యను పడకగది సుఖాన్ని తనకు నచ్చిన విధంగా అందిస్తాడో అలాంటి వాడిని దేవుడిలా చూస్తుంది. శృంగారాన్ని ఇరవై ఏళ్లలో ఎలా చేసినా స్త్రీలు తట్టుకుంటారు. ఎందుకంటే ఆ వయసులో చాలా ఫిట్గా ఉంటారు కాబట్టి. ఏ రీతిలో శృంగారాన్ని చేసినా ఎటువంటి బాధ ఉండదు. ఆ వయసులో అలా చేస్తేనే స్త్రీలు బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ నలభై ఏళ్లలో ఉన్న స్త్రీకి ఈ శృంగారాన్ని చాలా నెమ్మదిగా ఆమెకు ఇష్టమైన రీతిలో చేస్తేనే స్త్రీలు తృప్తి చెందుతారు. తనకిష్టమైన భంగిమలో మాత్రమే శృంగారాన్ని చేయాలి. లేదంటే వాళ్ళు అస్సలు తృప్తి చెందరు. కానీ కొందరికి మాత్రం నలభై ఏళ్లలో కూడా సెక్స్ కోరికలు అలాగే ఉంటాయి. అలాంటి వారికి చాలా నెమ్మదిగా చేస్తే అస్సలు తృప్తి చెందరు. వీరికి వయసులో ఉన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేశారో అలాంటి ఎంజాయ్ ఎక్కువగా కోరుకుంటారట. నెమ్మదిగా సున్నితంగా చేస్తే అస్సలు ఇష్టపడరట. ఇలాంటి స్త్రీలకు కసిగా ఉన్న భర్త అయితే చాలా ఎంజాయ్ చేస్తారట. ఇలాంటి స్త్రీలకు పుట్టుకతోనే అధిక సంఖ్యలో కామనాడులు ఉంటాయట. అందుకే ఇలా నలభై ఏళ్లలో కూడా వారి శృంగార సామర్థ్యం తగ్గదని అంటుంటారు. ఇలాంటి వాళ్ళు కామాన్ని తట్టుకోలేక భర్తలతో సరిపోక పరాయి వారితో అక్రమ సంబంధాలు పెట్టుకొని వారి కోరికలను తీర్చుకుంటారు. భర్త ఉండగానే పరాయి పురుషులతో సంబంధాలు పెట్టుకొని బతికే స్త్రీలకు సమాజంలో అస్సలు గౌరవం ఇవ్వరు. ఏదేమైనా తన కోరికలు ఎన్ని ఉన్నా కూడా తన భర్తతోనే తీర్చుకోవాలి. కానీ పరాయి వాళ్ళతో ఇలా సంబంధాలు పెట్టుకుంటే ఎలా? నీకు నచ్చిన రీతిలో అతనితో ఎంజాయ్ చేయడానికి ట్రై చేయి. వయసులో ఉన్నప్పుడు ఇలాంటి సంబంధాలు పెట్టుకున్నా ఎవరూ పట్టించుకోరు. కానీ నలభై ఏళ్లలో ఇలా చేస్తే మీ పరువు పోతుంది. కుటుంబ బాధ్యతలు మోసే సమయంలో శృంగారం పిచ్చి ఎక్కువైందని ఎన్నెన్ని మాటలు అంటారు. కాబట్టి ఈ వయసులో నీ భర్తతోను మాత్రమే ఆ సుఖాన్ని పొందాలి. అప్పుడే ఆ స్త్రీని అందరూ గౌరవిస్తారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్లో అభిప్రాయాన్ని షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.